మేజర్ మినరల్స్ మైనింగ్ లీజుల జారీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న పారదర్శక విధానాలకు జాతీయ స్థాయి అవార్డు లభించింది. మేజర్ మినరల్స్ వేలంలో జాతీయ స్థాయిలో మూడో స్థానంలో నిలిచింది ఆంధ్రప్రదేశ్. రాష్ట్రానికి అవార్డ్ ఆఫ్ అప్రిసియేషన్ దక్కింది. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి రాష్ట్ర గనుల శాఖ సంచాలకులు విజి వెంకటరెడ్డికి ఈ అవార్డు అందించారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగిన రెండో స్టేట్ మైనింగ్ మినిస్టర్స్ కాన్ఫరెన్స్లో VG Venkat Reddy ఈ అవార్డు స్వీకరించారు.
మేజర్ మినరల్స్ మైనింగ్ లీజుల విషయంలో ఆంధ్రప్రదేశ్ అనుసరిస్తున్న విధానాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కింది. మేజర్ మినరల్స్ ఆక్షన్లో జాతీయ స్థాయిలో మూడో స్థానంలో నిలిచింది. ఇందుకుగాను రాష్ట్రానికి అవార్డ్ ఆఫ్ అప్రిషియేషన్ దక్కింది. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఈ అవార్డు అందించారు. మైనింగ్ రంగంలో ఏపీ ప్రభుత్వ విధానాలను కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రత్యేకంగా ప్రశంసించారు. గత ఆర్థిక సంవత్సరంలో పదకొండు మేజర్ మినరల్స్ బ్లాక్లకు విజయవంతంగా ఆక్షన్ ప్రక్రియను పూర్తి చేసి మైనింగ్ ఆపరేషన్లను ప్రారంభించడం శుభ పరిణామమన్నారు. సీఎం జగన్, గనుల శాఖ మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన సంస్కరణలను అభినందించారు. పారదర్శక విధానాలతో మైనింగ్లో మెరుగైన ఫలితాలు వస్తున్నాయన్నారు. ఇలాగే మైనింగ్ రంగాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర మంత్రి ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ మైనింగ్ రంగంలో సీఎం జగన్ అనేక సంస్కరణలను తీసుకొచ్చారని గనుల శాఖ సంచాలకులు VG Venkat Reddy అన్నారు. గతంలో ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి ముందుగా లీజు జారీ చేసే విధానం ఉండేదన్నారు. దీనివల్ల అనేక ఇబ్బందులు రావడమే కాకుండా ఎక్కువ శాతం మైనింగ్ బ్లాకుల్లో ఆపరేషన్లు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం జగన్ మైనింగ్ రంగాన్ని గాడిలో పెట్టేందుకు ఆక్షన్ విధానంను అమల్లోకి తీసుకువచ్చారని వివరించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట నలభై ఆరు మైనర్ మినరల్ బ్లాక్లకు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇప్పటి వరకు నూట ముప్పై నాలుగు మైనర్ మినరల్స్ బ్లాక్లకు వేలం ప్రక్రియ విజయవంతంగా నిర్వహించామన్నారు. నాన్ వర్కింగ్ లీజులను పూర్తి స్థాయిలో వర్కింగ్ లీజులుగా తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అపారంగా ఉన్న ఖనిజ సంపదను సద్వినియోగం చేసుకోవడం ద్వారా అటు ప్రభుత్వానికి ఆదాయం, ఇటు పరిశ్రమల అవసరాలకు ఖనిజాలను సమకూరుస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా యువతకు మైనింగ్ రంగంలో ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తున్నామని చెప్పారు. రానున్న రోజుల్లో ఏపీ మైనింగ్ రంగాన్ని జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబెట్టే లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. సీఎం జగన్, గనుల శాఖ మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇస్తున్న ప్రోత్సాహమే ఈ రంగంలో ఏపీ విజయాలకు కారణమన్నారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగిన స్టేట్ మైనింగ్ మినిస్టర్స్ కాన్ఫరెన్స్లో VG Venkat Reddy కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి నుంచి అవార్డు అందుకున్నారు. కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ కార్యదర్శి కాంతారావు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందు వివిధ రాష్ట్రాలకు చెందిన మినరల్స్తో ఏర్పాటు చేసిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.